హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel. Friends, మనం ఈరోజు ఐకానిక్ టవర్స్ దగ్గరికి అయితే వచ్చామండి. మూడు నాలుగు ఐదు టవర్స్ దగ్గర అయితే ఉన్నామండి. ఇక్కడ భారీ ఎత్తున ఏర్పాట్లతోటి ఇక్కడ ట్రాక్టర్లు ఎక్కువ పెట్టేసి ఉన్న నీరు కాస్త కూస్తా ఉన్న నీట నీరంతా కూడా చాలా స్పీడ్గా అయితే బయటికి లాగేస్తున్నారండి. మనం చూసినట్లయితే గత రెండు రోజులుగా అయితే మా ఈ డీవాటరింగ్ అనేది స్టార్ట్ చేశారు కదా. ఈ రెండు మూడు రోజుల నుంచి చాలా వరకు అయితే వాటర్ బాగా బయటికి క్లియర్ చేసేసారండి. ఇంకా కాస్త కూస్తున్న వాటర్ కూడా తీసేసి కన్స్ట్రక్షన్ అనేది మొదలు పెడతారు. ఇక్కడ ఇంకా వస్తున్నాయండి ట్రాక్టర్లు. వీలైనంత త్వరగా ఎక్కువ ట్రాక్టర్లు పెట్టి వాటర్ అనేది చాలా క్లియర్గా తొందరగా తోడేసుకొని కన్స్ట్రక్షన్ బాగా స్పీడ్గా ఊపందుకోవడానికి ఇక్కడ ఏర్పాట్లు అనేది చాలా స్పీడ్గా జరుగుతున్నాయండి. తర్వాత కన్స్ట్రక్షన్ జరిగేటప్పుడు ఒకవేళ వర్షం పడినా వాటర్ వచ్చినా కానీ ఇదే విధంగా ట్రాక్టర్లతోటి ఈ వాటర్ అంతా బయటకు పంపించేసి ఒక పక్క కన్స్ట్రక్షన్ జరుగుతూనే ఉంటుంది, ఇంకో పక్క వాటర్ క్లియర్ చేసుకుంటూ ఇది అనేది మన బేస్ వరకు క్లియర్ చేసేసుకున్న తర్వాత మొత్తం గ్రావెల్ తోలేస్తారండి. ఆ తర్వాత వాటర్ వల్ల మనకి ప్రాబ్లం అనేది లేకుండా ఈ పని అనేది చాలా స్పీడ్గా జరుగుతుంది. టవర్ నాలుగు అండి ఇది. ఐదో నెంబర్ టవర్ దగ్గర కూడా అక్కడ పనులు జరుగుతున్నాయి. ఒకసారి అక్కడ కూడా వెళ్ళి చూద్దాం ఒకసారి. ఎందుకంటే కొత్తగా చాలా ఎక్విప్మెంట్స్ అయితే తీసుకొచ్చారండి, చాలా స్పీడ్గా పనులు అనేది పూర్తి చేయడానికి. టవర్ ఫైవ్ దగ్గర అయితే ఉన్నామండి మనం. చూస్తున్నట్టయితే ఇక్కడ చాలా వరకు ఈ గడిచిన రెండు మూడు రోజుల్లో వాటర్ అనేది వరకు చాలా వరకు క్లియర్ చేస్తారండి. ఇక కాస్త కూస్తున్న ఇక్కడ వాటర్ కూడా మొత్తం బయటకైతే అయితే లాగేస్తున్నారు. ఇక్కడైతే ఆయిల్ ఇంజిన్లు పెట్టారండి. అక్కడ ఓన్లీ ట్రాక్టర్లు పెట్టారు. ట్రాక్టర్లు ఎక్కువ పెట్టేసి అక్కడ నుంచి వాటర్ అనేది బయటకు తీసేస్తున్నారు. ఇక్కడైతే ఆయిల్ ఇంజిన్లతోటి చాలా స్పీడ్గా అయితే వాటర్ బయటకు పంపిస్తున్నారండి. అక్కడ మనం చూస్తున్నట్టయితే ప్రొక్లైన్ పెద్దది దారి చేస్తుందండి లోపలికి వెళ్ళడానికి. లోపలికి వెళ్ళి దారి చేసి ఆ లోపల ఉన్న వాటర్ బురద అంతా క్లియర్ చేసుకొని ఇక్కడ కన్స్ట్రక్షన్కి అనువైన మార్గాలు ఏర్పరచుకుంటున్నారనమాట.
ఇక్కడ చాలా వరకు అయితే వాటర్ అంతా క్లియర్ చేసేసుకున్నారండి. వర్క్ పని చేసుకోవడానికి అయితే రెడీగా ఉంది. వర్క్ ఎప్పుడైతే మొదలు పెడతారో అప్పుడు మనం ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇద్దామండి. మొత్తం ఇక్కడ ఎక్విప్మెంట్స్ మొత్తం తెచ్చుకొని ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నారు. ఓకేనండి, ఇప్పుడు మనం వేరే చోట కూడా వెళ్ళిపోయి అక్కడ కూడా కవర్ చేసేద్దామండి. ఫ్రెండ్స్, ఇక్కడ ఎన్టీఆర్ ఐకానిక్ టవర్ నిర్మాణం పనులు జరగడానికి అయితే ఇక్కడ ఎక్విప్మెంట్ అయితే వచ్చిందండి. దాని దగ్గర ఏర్పాట్లు అనేది ఎలా ఉన్నాయంటే ఒకసారి చూద్దామండి. పైలింగ్ మిషన్స్, క్రెయిన్లు, దీనికి సంబంధించిన మెటీరియల్ అంతా వచ్చిందండి ఇక్కడికి. అంతా ఆపరేటర్స్, ఇంజనీర్స్ అందరూ వచ్చారండి. పని ఏర్పాట్లు ఆపరేటర్ నా ఎవరన్నా?
తమిళనాడు.
తమిళనాడు. ఓకే, ఎప్పుడు స్టార్ట్ అవుతుంది work?
Twenty seven.
Twenty seven,
One week.
one week one week Okay okay brother. అదండి సంగతి. ఒక వారంలో అయితే ఇక్కడ వర్క్ అనేది జరగబోతుందంట. దానికి సంబంధించిన మొత్తం మెటీరియల్, ఎక్విప్మెంట్స్ మొత్తం అయితే ఇక్కడ ఏర్పాటు చేసుకొని ఇక్కడ తీసుకొచ్చి దించారండి. అయితే ఇక్కడ మొత్తానికి మనకి చూస్తుంటే అమరావతిలో నిర్మాణ పనులు అన్నీ కూడా బాగా జోరుగా జరుగుతున్న విషయం అందరికీ తెలిసిందే కదండి. ఒక్కొక్కటిగా అన్ని సంస్థలు కూడా ముందుకొచ్చి అన్ని ఏర్పాట్లు చేస్తున్నాయండి పనుల కోసం. వర్షం పడుతుంది ఇక్కడ, అయినా సరే పనులు ఆగట్లేదండి. అక్కడ సాయిల్ టెస్ట్ చేస్తున్నారు. ఇక్కడైతే సాయిల్ టెస్ట్ చేస్తున్నారు. ఒకసారి అక్కడికి వెళ్దాం. ఈ మిషన్ ఎక్కడ పెడతారు చూసి. దీన్ని ఇక్కడ ఎక్కడో మొత్తానికి ప్లేస్ ఎక్కడ ఎక్కడ ఏం పెట్టాలనేది ఏర్పాటు చేసుకుంటున్నారు అనమాట. మనం అయితే ఇక్కడ సాయిల్ టెస్ట్ దగ్గరికి అయితే వెళ్దాం ఒకసారి. ఈ ప్లేస్లో వస్తుందండి. చాలా పెద్ద బిల్డింగ్ అనమాట ఇది.
ఒక్కొక్క బిల్డింగ్ ఒక్కొక్క మోడల్లో ఐకానిక్ సింబల్స్ తోటి మంచి మంచి ఆకృతులతోటి నిర్మాణం పనులు అనేది స్టార్ట్ అవబోతున్నాయండి. ఇవన్నీ పూర్తయిన తర్వాత అయితే మన అమరావతి చాలా అద్భుతంగా ఉంటుంది. Okay, soil test soil test జరుగుతుందండి ఇక్కడ. మొత్తానికి అయితే సాయిల్ టెస్ట్ అయితే మొదలైపోయిందండి ఇక్కడ. ఇక పని అనేది చాలా స్పీడ్గా వర్క్ జరుగుతూ ఉంటుంది.
ఇదండి పొజిషన్. ఇక్కడైతే ఈ విధంగా వర్క్ అనేది జరుగుతుంది. మొత్తానికి అయితే అన్ని పనులు మొదలైనాయండి. కాస్త వర్షం పడుతున్న వల్ల కొద్దిగా అక్కడక్కడ బురద అవడం వల్ల కొద్దిగా ఇలా ఉందన్నమాట. వర్షం తగ్గితే అన్ని పనులు కూడా చాలా స్పీడ్గా ఊపందుకుంటాయి. నిన్న బాగా గట్టిగా పడిందండి వాన. గట్టిగా పడితే ఇక ఇలా ఉందండి. ఇక్కడైతే ఆరిపోయింది, ఏం లేదు. కాకపోతే అక్కడ కన్స్ట్రక్షన్ కోసం తీశారు కాబట్టి అక్కడ మాత్రమే ఉంది వాటరు, ఇక్కడ ఏం లేదనమాట. ప్రతి బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు, ఏదైనా ప్రాజెక్టు మొదలుపెట్టేటప్పుడు సాయిల్ టెస్ట్ అనేది ఈ విధంగా చేస్తారండి. ఆ టెస్టింగ్ పనులు మొత్తం పూర్తయిన తర్వాత అప్పుడు నిర్మాణ పనులు అనేవి మొదలు పెడతారు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తోటి మన ముందుకి మంచి మంచి వీడియోస్ అయితే తీసుకొచ్చేస్తాను. ఓకేనండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.